అయితే మొట్టమొదటిగా యేసు ప్రభువును సిలువ వేసినటువంటి కాలం ఏది? నిన్నటోళ్ళు చెప్పొద్దు, నిన్నటోళ్ళు చెప్పొద్దు. యేసు క్రీస్తు ప్రభువును సిలువ వేసినప్పుడు అది ఏ కాలం? ఎండాకాలమే కదా, పక్క. హల్లెలూయా. ఎండాకాలమే అని కొంతమంది అంటున్నారు. హల్లెలూయా. అయితే మార్కు గారు, యోహాను గారు ఎండాకాలం కాదు, అది చలికాలం అని రాశారు. ఏ కాలం అయితే దేవా అనుకుంటారా? హల్లెలూయా. అయ్యో చలికాలమేనా? మరి ఇప్పుడు ఎందుకు ఎండాకాలం అయింది? గుడ్ ఫ్రైడే ఎండాకాలం వస్తుందని చెప్పిరా? రాసింది అక్కడ బైబిల్లో? మన గెస్సింగా? వాళ్ళకి చలికాలం, మనకి ఎండాకాలం అని అన్నారు. నిజమే, వాస్తవమే. మీరు ఫ్యాషన్ ఆఫ్ the Christ చూసారా? ఎంతమంది చూసారు? అయ్యో పెద్ద తప్పేం కాదు అది. స్మైలీ చూసింది, షైనీ చూసింది, నువ్వు ఓకే, చాలామంది చూసే ఉంటారు కదా. ఫ్యాషన్ ఆఫ్ the క్రైస్ట్లో మీరు ఫస్ట్ నుండి చూస్తుంటే అది స్టార్ట్ అవ్వడము గెత్సెమనే తోటలో స్టార్ట్ అవుతుంది ఫిలిం, మూవీ. గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేసే దగ్గర స్టార్ట్ అవుతుంది అది. అప్పుడు మీరు గమనించండి, మంచు పొగలు కనబడతాయి, మంచు పొగలు కనబడతాయి. అంటే దాదాపుగా ఆ ప్రాంతం అంతా కూడా చలి వేస్తుంది. పేతురు చలి కాచుకోవడానికి వెళ్ళాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే జస్ట్ మీకు తెలియాలని అంతే. ఇంకా అది పక్కన పెడితే కనుక ఇప్పుడు మనం వాక్యంలోనికి వెళ్ళిపోదాం. మీరు చెప్పినటువంటి 7 మాటలను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అయితే చెప్పడానికి చాలా విషయాలు ఉన్నాయి. ఏడో మాట ముగించిన తర్వాత, ఏడో మాట ముగించిన వెంటనే, ఆయన ఆత్మను అప్పగించిన వెంటనే జరిగిన సంగతి ఏంది చెప్పండి? మీ అందరికి తెలుసు. దేవాలయపు తెర రెండుగా చినిగింది, భూకంపం వచ్చింది, బండలు బద్దలైపోయినాయి, సమాధులు తెరవబడ్డాయి, కొంతమంది పరిశుద్ధుల యొక్క శరీరాలు లేచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా. దేవాలయపు తెర చినిగింది. ఇవన్నీ ఒక సబ్జెక్ట్ లాగా వెళ్ళిపోవచ్చు, చెప్పడానికి చాలా టైం పడుతుంది. కానీ ఇప్పుడు తెర ఎందుకు చినిగింది, భూకంపం ఎందుకు వచ్చింది అని మిమ్మల్ని అడగ నేను, అది వేరే. తెర ఎందుకు చినిగింది అనే విషయం నేను తర్వాత చెప్తా. కానీ అసలు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది ఎందుకు, దేని నిమిత్తం పంపబడ్డాడు, ఏ పని నిమిత్తం ఈ లోకానికి వచ్చాడు అనే విషయాన్ని మనం గమనించినట్లయితే, యేసుక్రీస్తు ఈ లోకానికి ఒక ఉద్దేశంతోటి వచ్చాడు. ఆయనను పంపింది తండ్రి. ఆ తండ్రిని ఏమంటున్నాం మనం? యెహోవా అని అంటున్నాం. అయితే యేసు ప్రభుని ఈ లోకానికి ఒక ఉద్దేశంతో పంపాడు. ఏమిటి ఆ ఉద్దేశం ఏమిటి అని అంటే, లోకమంతా కూడా నశించిపోతుంది, పాపంలో ఉంది. ఈ పాపంలో ఉన్నటువంటి లోకాన్ని ఏం చేయాలా? రక్షించాలి. రక్షించాలని అంటే ఒక పరిశుద్ధమైనటువంటి రక్తము చిందించబడాలి. ఏం రక్తము? పరిశుద్ధమైన రక్తము చిందించబడాలా. ఆ పరిశుద్ధమైనటువంటి రక్తం అంటే ఏ పాపము చేయనటువంటి రక్తము.
చిందించబడాల. మన పాత నిబంధనలో చూస్తే కనుక ఎప్పుడు పాపము చేసినా గొర్రెల యొక్క రక్తము, కోడెల యొక్క రక్తము అర్పించి పాపానికి క్షమాపణ కోరేటువంటి వారు. మీరు గమనించినట్లయితే ఆ రక్తం అర్పించడానికి ప్రధాన యాజకులు ఆ దేవాలయంలోకి తీసుకెళ్లి అర్పించేటువంటి వారు. ఒకరి పక్షాన ప్రధాన యాజకుడు ఆ పాప క్షమాపణను ఆ దేవుని దగ్గర నుంచి కోరేటువంటి వాడు. అట్లా మనకు చూస్తూ ఉంటాం పాత నిబంధన గ్రంథములో. అయితే ఇప్పుడు మనకు ప్రధాన యాజకుడిగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఎవరిలాగా? ప్రధాన యాజకుడిగా. అంటే లోకానికి తండ్రికి మధ్యవర్తిగా యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. లోకంలో ఉన్నటువంటి ప్రతి పాపమును తొలగించడానికి, ప్రతి పాపము అని ఎందుకంటున్నానంటే ఈ లోకములో అనేక రకములైనటువంటి పాపంలో మనం ఉన్నాం. చాలా పాపాలు చేస్తున్నాం. కంటికి కనిపించేటివి, కనపడినవి అన్ని కూడా ఊహలకు అందనివి, తలంపులతోటి, చూపులతోటి, మన ప్రవర్తనతోటి, మన మాటలతోటి అనేకమైనటువంటి పాపాలు మనము చేస్తున్నాం. మనం దేహముతో జరిగించే పాపములు కావచ్చు, ఇంకా రకరకాల ఎన్నైనా అన్ని పాపముల గురించి ఒక్కసారే యేసుక్రీస్తు తన రక్తమును సిలువలో అర్పించాడు. ఈయనది ఏ రక్తము అని అంటే పరిశుద్ధమైన రక్తము. ఎందుకు పరిశుద్ధమైన రక్తము అంటున్నానంటే ఆయన దేవాది దేవుడిగా ఈ లోకానికి వచ్చాడు, మనుష్య రూపముగా వచ్చాడు. దేవుడయ్యుండి ఆయన మనిషి యొక్క పోలికగా ఈ లోకానికి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. నేను జనరల్గా చెప్తాను, నేను వచనాలు చదివిపియను, దాదాపుగా ఒకటో రెండో చదివిస్తా, ఎందుకంటే మీకు అర్థం కావడానికి చెప్తున్నా. దేవుడిగా ఉన్నాడు, దేవుడిగా ఉండి ఈ లోకానికి ఎట్లొచ్చాడైనా మనిషి రూపంలో వచ్చాడు. మనుషునిగా ఈ లోకానికి వచ్చి తన ప్రాణమును అర్పించాడు. అయితే ఆయన మనిషిగా ఈ లోకంలో ఎన్ని సంవత్సరాలు బ్రతికినాడు? 33.5 సంవత్సరాలు బ్రతికినాడు. 33.5 సంవత్సరాలు ఈ జీవిత కాలములో చివరి 24 గంటలు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. చివరి 24 గంటలు. ఏంది 24 గంటలు అని అంటే నిన్న గురువారం రాత్రి ఆయన అప్పగించబడేటువంటి దినం. నిన్న గురువారం రాత్రి ఆయనను అప్పగిస్తారు. ఎవరు అప్పగిస్తారు? ఇస్కరియోతు యూదా వచ్చి బోధకుడా నీకు శుభమవునుగాక అని చెప్పి ఒక ముద్దు పెడతాడు. ముద్దులో చాలా రకాలు ఉంటాయి. ఇది అప్పగించడానికి పెట్టినటువంటి ముద్దు, ఓకేనా? ఈ అప్పగించడానికి పెట్టినటువంటి ముద్దు ఎప్పుడైతే యేసయ్యకు పెట్టిండో వెంటనే యేసుప్రభు అన్న మాట ఏందని అంటే చెలికాడా అని అన్నాడు. చెలికాడా అంటే నా స్నేహితుడా, నువ్వు ఏ పని నిమిత్తమైతే వచ్చావో ఆ పనిని త్వరగా చెయ్యి అని అన్నాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆయన మీద పడి ఒక బందిపోటు దొంగను పట్టుకొని పోయినట్టుగా పట్టుకొని పోతారు అక్కడ నుంచి. మీరు జాగ్రత్తగా వినాలి. మీరు ఇదంతా ఎక్కడ చూస్తారంటే ఆ ప్యాషన్ ఆఫ్ the Christ మూవీలో చూస్తారు మీరు. నేను చూసేం కాపీ కొట్టట్లేదు, కానీ నేను చదివి చెప్తున్నా, ఇవన్నీ నేను చదివి చెప్తున్నా. ఆయన అంటాడు, అప్పుడే అంటాడు, అరే నేను ఇంతకాలం సమాజ మందిరంలో బోధించిన, నేను ఇంతకాలం మీ మధ్యలో ఉన్నా, అప్పుడు నన్ను పట్టుకోలేదు, కానీ ఇప్పుడు నా మీద దొమ్మిగా పడి ఒక దొంగను పట్టుకున్నట్టుగా నన్ను పట్టుకొని పోతున్నారు అని అంటాడు. ఇది లేఖనములు నెరవేరినట్లుగా ఇలాగూ ఇలాగో జరుగుతున్నది అని అంటాడు. లేఖనములు నెరవేరునట్లుగా జరుగుతున్నది ఇదంతా. హల్లెలూయా. ఆయనను ఎవరు అప్పగించలేదు, ఆయనను ఎవరును చంపలేదు, కానీ ఇది లేఖనము నెరవేరినట్లుగా ఇదంతా జరిగెను. అంటే అప్పగించడానికి ఒకడు ఉండాలా, పట్టుకపోయేటోళ్ళు ఒకళ్ళు ఉండాలా, కొట్టే వాళ్ళు ఒకళ్ళు. ఇదంతా ఎక్కడుంది? ప్రవచనములో ఉంది, లేఖనములో ఉంది. ఇవన్నీ నెరవేర్చడానికి ఇదంతా జరిగెను అని మనం చూస్తుంటున్నాం. అయితే యేసయ్యని ఈ లోకానికి ఎందుకు పంపించాడు? ఈ లోకం మీద ఆయనకి ఏంది ఉద్దేశం అని అంటే, దేవాది దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాడు. మనం ఎక్కడ చూస్తాం ఈ మాట? యోహాను 3:16లో చూస్తాం. ఏముంది అక్కడ? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా చదవండి, ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు, చదవండి, విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవము పొందునట్లు ఆయనను ఎందుకు అనుగ్రహించాడు? అంటే నిత్య జీవం పొందడానికి అనుగ్రహించాడు. ఎవరి మీద విశ్వాసం ఉంచాలి? ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు, అంటే యేసు ప్రభు యందు మనం విశ్వాసం ఉంచాల. దేవాది దేవునికి ఎంతమంది కొడుకులండి? యెహోవాకి ఎంతమంది కొడుకులు? ఎంతమంది కొడుకులు? అరే ఒక్కడే. ఇది చెప్పడానికి బాగా ఆలోచిస్తున్నారు, ఇంకేమన్నా ఉన్నారేమో అని అనుకుంటున్నారు ఏంది? ఒక్కడే, ఒక్కడే. ఈ ఒక్క కొడుకుని, ఒక్కగాను ఒక కొడుకుని, ఒకే ఒక్క సంతానముని ఈ లోకానికి ఆయన బహుమతిగా ఇచ్చాడు. అర్పించడానికి, అర్పించబడడానికి, ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి పంపించాడు. నేను అడుగుతాను, మీకు ఒక్కలే ఉంటే మీరు ఇస్తారా? మీరు ఇస్తారా? మీకు ఒక్కటే ఉంది, మీరు ఇస్తారా? నేను అడిగితే మనది ఎట్లుంటుందంటే, రెండు ఉంటే ఇంకోటి ఇమ్మన్నాడు సార్, అందుకే రెండు ఉన్నాయి కదా ఒకటి ఇస్తున్నా. అవును కదా, అంతే కదా. మనకు 10 జతల బట్టలు ఉన్నాయి అనుకోండి, మనం కొన్ని బట్టలు వేరే వాళ్ళకి ఇస్తాం. ఎందుకు? చాలా ఉన్నాయి, ఏం చేసుకుంటాం అని అనుకుంటాం. కానీ దేవాది దేవుడు ఒక్కడే ఉన్నటువంటి ఆయన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. కారణం ఎందుకు? ఏంటిది కారణం? ఒక్క కుమారుని ఎందుకు పంపించాల్సి వచ్చింది అని అంటే, ఆయన ప్రేమించాడు మనల్ని. ఎవరైనా తండ్రి మనల్ని ప్రేమించాడు. ఆయన ప్రేమను పొందుకోవడానికి మనం అర్హులమా? మనం అర్హులమా? మనం అర్హులమా? చెప్పండి. కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కాదు. ఎట్టి పరిస్థితుల్లో ఏ కోణాన చూసినా నీవు నేను దేవాది దేవుని యొక్క ప్రేమను పొందుకోవడానికి అర్హులము కానే కాదు. అవునా కదా? మనం ఎవరిని ప్రేమిస్తాం సాధారణంగా? మనం ఎవరిని ప్రేమిస్తాం చెప్పండి?
మనల్ని ప్రేమించే వారిని, మనం ఇష్టపడే వారిని, మనతో సమానులను, కలర్ బాగుండాలి, హైట్ బాగుండాలి, శరీరం బాగుండాలి, ఏ రోగం ఉండొద్దు, స్టడీ బాగుండాలి, ధనవంతులై ఉండాలి, ఈ లోకరీతిగా అన్నీ ఉన్నటువంటి వారిని మనం ఏం చేస్తాము? నా స్నేహితుడు అని చెప్పుకుంటాం మనం. హల్లెలూయా. నా స్నేహితుడు, నీకు తెలుసా, నా స్నేహితుడు నాతోటి చదువుకున్నాడు కానీ ఇప్పుడు టాప్ పొజిషన్లో ఉన్నాడు అని చెప్పుకుంటాం. మా ఇంటి పక్కవాడు నా ఫ్రెండ్ కానీ మంచి పొజిషన్లో ఉన్నాడు, మావాడే. ఎక్కడికన్నా ఆఫీస్ పని మీద వెళ్ళినప్పుడు, ఎవరైనా పెద్దవాళ్ళని కలవడానికి వెళ్ళినప్పుడు సాధారణంగా చెప్పే మాటలు కొన్ని ఉంటాయి. అరే అక్కడికి వెళ్తున్నావు కదా, మా ఫ్రెండ్ ఉంటాడు, అతన్ని కలు, అతన్ని కలితే పని అయిపోతుంది. మనం చెప్పుకునే మాటలు కదా. అంటే ఒక పొజిషన్లో ఉన్నటువంటి వారిని మనం స్నేహితులు అని పిలుచుకుంటున్నాం. కానీ దేవాది దేవుడు నీ నా పొజిషన్స్ చూడలేదు, నీ కలర్ నా కలర్ చూడలేదు, నువ్వెవరు, ఏ జాతికి చెందినవాడవు, ఏ కులానికి చెందినవాడవు, నీ క్యారెక్టర్ ఏంది, నువ్వు మంచోడివా చెడ్డోడివా, ఏమీ చూడలేదు. ఏం చూశాడు ఆయన? ఆయన ప్రేమ కలిగినటువంటి వాడు గనక నిన్ను నన్ను తన చేతులతో చేసుకున్నాడు, నిర్మించుకున్నాడు గనక, ఆయన ఆత్మను మనలో పెట్టాడు గనక, దేవాది దేవుడు నా బిడ్డలు నశించిపోవద్దని, నిత్య జీవం పొందాలని ఆయన ఉద్దేశించి మనల్ని ప్రేమించి యేసుక్రీస్తు ప్రభువుని ఈ లోకానికి పంపాడు. 10 మంది ఉన్నారు కదా, ఒకడు పోతే పోని అనుకోలే. ఓ 5గురు ఉన్నారు కదా, ఒకడు ఇస్తా అని అనుకోలే. ఓ ఇద్దరు ఉన్నారు కదా, ఒకడు పంపిస్తా అని అనుకోలే. ఒకే ఒక కుమారుడు, ఒకే ఒక కుమారుడు మానవాళి పాపము పరిహరించడానికి, పాపమును తొలగించడానికి పరిశుద్ధమైన రక్తము అవసరమై ఉన్నది. ప్రతి ఒక్క మానవుడు పాపములో కొట్టుమిట్టులాడుతున్నాడు. అందుకనే మనం చూస్తాం మత్తయి 11:28 అంటాడు, ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా మీరు నా యొద్దకు ఎందుకు రావాలి అని అంటే నేను మీకు విశ్రాంతిని. ఏ భారముతోటి వెళుతున్నారు ప్రజలు అని అంటే, ఏ ప్రయాసంతోటి వెళుతున్నారు ప్రజలు అని అంటే, పాప భారం మోసుకుంటూ, అయ్యా మాకు ఎక్కడ శాంతి దొరుకుతుంది, ఎక్కడ సమాధానం దొరుకుతుంది, ఎక్కడ విమోచన దొరుకుతుంది, ఎక్కడ రక్షణ దొరుకుతుంది అనేటువంటి ఆ ఆలోచనతోటి ప్రజలు ఆ భారమును మోసుకుంటూ వెళుతున్నారు. అలాంటి వారికి ఒక శుభార్త చెప్పాడు దేవుడు. ఏమనంటే, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తా. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక మీరు నా యొద్దకు వచ్చి నేర్చుకోండి అని అన్నాడు యేసయ్య. యేసయ్య అలాగూ చెప్తున్నాడు. పాపులమైనటువంటి మన నిమిత్తము ఒక పరిశుద్ధుడు ఈ లోకానికి రావడం జరిగింది. ఒక పరిశుద్ధుడు. మీరు గమనించండి, యేసు ప్రభుని ఎప్పుడైతే పట్టుకున్నారో తీర్పు జరిగింది. పిలాతు నుంచి హేరోదు దగ్గరికి, హేరోదు నుంచి పిలాతు దగ్గరికి తింపుతూ ఉన్నారు. ఇదంతా ఎప్పుడు జరిగింది తెలుసా? రాత్రి జరిగింది. గురువారం రోజు రాత్రి జరిగింది. ఇలా తింపుతున్నప్పుడు పిలాతు అంటున్నాడు, అరే ఇతని దగ్గర నాకు ఏ దోషం కనిపించట్లేదయ్యా, ఎందుకు ఈయనను సిలువ వేయమంటున్నారు మీరు అని పిలాతు అడిగితే, లేదయ్యా సిలువ వేయాల్సిందే, ఏం తప్పు చేశాడయ్యా? అరే ఈయన యూదుల రాజు అని చెప్పుకుంటాడయ్యా, నేనే దేవుని కుమారుని అని చెప్పుకుంటాడు, ఈ గుడిని పడగొట్టి 3 రోజులల్లా కడతానని అన్నాడు అని అంటే పిలాతు అడుగుతాడు, ఇటు రావయ్యా, చెప్పు, నువ్వు యూదులకు రాజువా? నువ్వు అన్నట్టే. నీ రాజ్యము ఇది కాదా? నువ్వు రాజువట కదా, నీ రాజ్యం ఎక్కడుంది? నా రాజ్యం ఇది కాదు, నా రాజ్యము వేరే ఉంది. నువ్వు నిజంగానే గుడిని పడగొడితే 3 రోజులు కడతానన్నవాట కదా, నిజమేనా? అవును కడతా. నువ్వు దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నవాట కదా, నిజమేనా? అవును నువ్వు అన్నట్టే. చాలా సింపుల్గా సమాధానం ఇచ్చేసాడు, చాలా సింపుల్గా. ఇట్లా తీర్పు జరుగుతున్నటువంటి సమయంలో పిలాతు ఒకసారి అంటాడు, కాదయ్యా నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నువ్వు నీకు ఒక సంగతి తెలుసా, నిన్ను విడిపించడానికి నాకు అధికారం కలదు, నిన్ను సిలువ వేయించడానికి కూడా నాకు అధికారం కలదు అని పిలాతు అంటే యేసుప్రభు మనుషులు అనుకోవచ్చు, అది అక్కడ రాయబడలేదు కానీ పిచ్చోడా నీకు ఆ రెండింటికి అధికారం కలదు, కానీ నాకు సమస్తం మీద అధికారం కలదు అని అనుకోవచ్చు. కానీ అక్కడ ఏమన్నదంటే నా తండ్రి నీకు అధికారం ఇవ్వకపోతే అది నీకు లేదు అని అంటాడు. హల్లెలూయా. నా తండ్రి వలన అధికారం నీకు కలిగింది అని అంటాడు. తండ్రి ఇయ్యకపోతే ఏ అధికారము నా మీద లేదు నీకు అని అంటాడు యేసయ్య. హల్లెలూయా. కానీ యేసు ప్రభుకు సమస్తం మీద అధికారం ఉన్నది. హల్లెలూయా. కాబట్టి ఇలాగ ఈ తీర్పు జరిగినటువంటి సమయంలో ఈ క్రమంలో హేరోదు దగ్గరికి పంపించినప్పుడు హేరోదుకి పిలాతుకి అప్పటిదాకా మాటలు లేవంట. మీలో ఎవరన్నా అటువంటి వాళ్ళు ఉన్నారేమో చూసుకోండి. హేరోదుకి పిలాతుకి అప్పటిదాకా మాటలు లేవు, కానీ ఆ రోజున వారిద్దరు సమాధానపరచబడ్డారు. వారిద్దరు సమాధానపరచబడ్డారు, వారిద్దరు ఐక్యమైపోయారు. నేను చెప్పేది ఏంటంటే యేసు ప్రభు వచ్చింది ఈ లోకంలో ప్రాణం పెట్టింది నిన్ను నన్ను తండ్రితో ఐక్యపరచడానికి, తండ్రితో సమాధానపరచడానికి. మనకు సమాధానం లేదు, ఐక్యత లేదు, తండ్రి ఎడల మనకు ఎలాంటి సంబంధం లేదు. ఎప్పుడు కోల్పోయినామంటే ఏదెను తోటలో ఆదాము హవ్వలు చేసినటువంటి ఆ పాపమును బట్టి తండ్రితో సంబంధం తెగిపోయింది. ఆ సంబంధము కలపడానికి మరలా యేసు ప్రభు ఈ లోకానికి రావాల్సి వచ్చింది, తండ్రితో నీకు నాకు సమాధానపరచడానికి, ఆయన ప్రియ పిల్లలుగా, కుమారులుగా, కుమార్తెలుగా, రాజవారసులుగా ఆయన చేసుకోవడానికి వచ్చాడు. విలువ పెట్టి కొన్నాడు మనల్ని. యేసయ్య రక్తము అనేటువంటి విలువ పెట్టి మనల్ని కొన్నాడు. విలువైన రక్తం, విలువైన రక్తం. దానికి వెల చెల్లించలేదు, ఆ ప్రేమకు వెల చెల్లించలేం. అది చాలా గొప్ప ప్రేమ. ఆ ప్రేమను వర్ణించలేం, ఆ ప్రేమను మనము ఇంకొకరితోటి పోల్చలేం. యేసయ్య అంటాడు, యెషయా గ్రంథంలో అంటాడు, నన్ను ఎవరితోటి పోల్చగలుగుతారు మీరు? వీడితో సమానమని నన్ను ఎవరికి చెప్పగలుగుతారు? ఒకసారి మీరు 40 అధ్యాయం 25వ వచనం చూస్తే అక్కడ ఉంటుంది ఆ మాట. యెషయా గ్రంథం 40 అధ్యాయం 25వ వచనం.
నీవు ఇతనితో సమానుడవని మీరు నన్నెవనికి సాటి చేయుదురు అని పరిశుద్ధుడు అడుగుచున్నాడు.
పరిశుద్ధుడు అడుగుతున్నాడు. చాలా మంది ఈ లోకంలో చెప్పేది ఏంటంటే, ఏ మీ దేవుడు మా దేవుడు సమానం, సేమ్. చచ్చిపోయిన 3 రోజులలో ఆ సమాధి గెలిచి లేచిన అంటున్నావు కదా, మీ దేవుడు పరిశుద్ధుడైతే మా దేవుడు కూడా పరిశుద్ధుడే, సేమ్. చాలా మంది మాట్లాడుకునే మాటలు మీరు వినండి, గమనించండి. మీకు మాకేం తేడా లేదయ్యా, ఒక్కకానే తేడా, అంతా సేమ్. దేవుడు అడుగుతున్నాడు, ఎవరితోటి నన్ను పోల్చగలుగుతావు నువ్వు? ఈ దేవుడు ఇతనితో సమానుడని ఎవరితోటి చెప్పగలుగుతావు, ఎవరితోటి పోల్చగలుగుతావు నన్ను అని అడుగుతున్నాడు. ఆయనను ఎవరితో పోల్చలేం మనం, సపరేట్. ఆయన వేరే, ఆయన వేరే. అందుకనే ఆయన ఏమన్నాడంటే, నేనే మార్గము, సత్యము, జీవం, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరును చేరరు. నేనే అంటున్నాడు. అంటే నేను తప్ప ఇంకొకరు లేరు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని అన్నాడు. ఇప్పుడు మనం పాప క్షమాపణ పొందుకొని ఉన్నాం. ఎప్పుడు? యేసయ్య మన కోసం ఈ లోకానికి వచ్చి మన కోసం రక్తం చిందించినప్పుడు మనకు విమోచన దొరికింది. ఆ రక్తములో, ఆ సిలువ రక్తంలో, ఆ పరిశుద్ధ రక్తంలో మన పాపములను కడిగివేశాడు దేవుడు. ఆ సిలువలో మన పాపములను కడిగి వేశాడు. అయితే మనల్ని పరిశుద్ధులుగా చేశాడు దేవుడు. ఇదంతా చేయడానికి ఆయన ఎలాంటి స్థితిలో ఉన్నాడు తెలుసా? ఎలాంటి స్థితిలో ఉన్నాడు? గొర్రె ఏ విధంగా మౌనంగా ఉంటుందో ఆ విధంగా ఉన్నాడు. గొర్రె ఏ విధంగా మౌనంగా ఉంటుందో ఆ విధంగా ఉన్నాడు. మీరు చూస్తే యెషయా గ్రంథంలో ఆ మాటలు మనకు కనబడతాయి. 53వ అధ్యాయంలో 6వ వచనం,
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను.
యెహోవా మనందరి దోషము అతని మీద మోపెను.
అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు.
అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు.
వదకు తేబడు గొర్రె పిల్లయో బొచ్చు కత్తిరించుకొని వాని ఎదుట గొర్రెయో మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు.
వదకు తేబడు గొర్రె పిల్లయు అతడు నోరు తెరవలేదు. చాలా మంది అంటారు, ఏం దేవుడా మీ దేవుడు, సిలువలో అట్లా చచ్చిపోతాడా దేవుడైతే? చాతగాని సావు చచ్చిండయ్యా మీ దేవుడు, అసలు ఒక మాట కూడా అనలే, ఒక మాట కూడా తిట్టలేదు, తిరిగి కొట్టలేదు, ఏం దేవుడయ్యా అని అంటారు. ఒకవేళ అట్లా చేస్తే తండ్రి చిత్తము కాదు. అట్లా చేస్తే తండ్రి చిత్తము కాదు. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, ఇదే యెషయా గ్రంథములో మీరు చూస్తే గనక 10వ వచనం 53:10,
అతని నలగొట్టుటకు
అతనిని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
యెహోవాకు ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలగజేసెను.
వ్యాధి కలుగజేశాడు.
అతడు తన్ను తానే అపరాధార్థ బలిగా చేయగా అతని సంతానమును చూసెను. అతడు దీర్ఘాయుష్మంతుడగును.
అతడు
యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును.
దేవుని యొక్క ఉద్దేశం, యెహోవా ఉద్దేశం అతని వలన సఫలమగును. అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందుచున్నాడు. ఎవరు? తండ్రి. కుమారునికి కలిగిన వేదన చూసి, కుమారుడు పడుతున్న ప్రయాసము చూసి తృప్తి పడుతున్నాడు. ఎందుకు? ఎందుకు చెప్పండి? నా చిత్తం నెరవేరుస్తున్నాడు. నా చిత్తము ఒకవేళ అందరూ ప్రశ్నించినట్టుగా యేసు ప్రభు ఆ సిలువలో వేసి ఆ యేసయ్యను కొడుతున్నప్పుడు తిరిగి కొడితే, తిరిగి మరలా మాట్లాడితే, వారిని దూషిస్తే తండ్రి చిత్తం నెరవేర్చబడుతుందా? ఆయన పంపబడిన పని అది. ఆయన పని అయిపోయేంత వరకు మౌనంగా ఉన్నాడు. నీ కొరకు, నా కొరకు, నిన్ను నన్ను రక్షించుకోవడానికి, నిన్ను నన్ను పరిశుద్ధులుగా చేసుకోవడానికి, తండ్రితో ఐక్యపరచడానికి ఆయన మౌనం భరించాడు. ఈరోజు ఒక ఆత్మను రక్షించడానికి, ఒకరిని మందిరమునికి నడిపించడానికి మనం మౌనంగా ఉండగలుగుతున్నామా? మనం ఇతరులు ఎవరైనా మాట్లాడినప్పుడు, పక్కవారు మనతో గొడవ పడినప్పుడు ఆ గొడవకు ప్రతిగా మరలా గొడవ పడుతున్నాము, పోట్లాడుతున్నాము, మాటకు మాట పెంచేస్తున్నాము, ఆ పగకు పగ తీర్చేసుకుంటున్నాము, ప్రతీకారం తీర్చుకుంటున్నాము. మౌనం భరించడం లేదు. నువ్వు మౌనం భరిస్తే నీ పక్క వాళ్ళు నీతో పాటు రక్షణలోనికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇందాక ఎవరు చెప్పారు? ఇద్దరు దొంగలు వేలాడుతున్నప్పుడు మొదటి దొంగ ఎవరు చెప్పారు? సౌందర్య చెప్పింది. ఆ దొంగలలో ఇద్దరు దూషించారు వాస్తవానికి, కానీ ఒక దొంగ మారడానికి కారణమేంది చెప్పింది సౌందర్య చెప్పింది. ఏందది? తండ్రి వీరేమి చేస్తున్నారో వీరిని. వాస్తవంగా ఎంత కొడుతున్నప్పటికీ కూడా, ఎంత హింసిస్తున్నప్పటికీ కూడా తన ప్రేమను చూపిస్తున్నాడు దేవుడు, తన ప్రేమను చూపిస్తున్నాడు. అలాంటి మాటను బట్టి ఎంత దొంగ అయినా మారాల్సిందే, మారాల్సిందే. ఈరోజు మన పరిస్థితి ఎట్లా ఉందో, మనం ఎట్లా ఉన్నామో, యేసయ్య నీ కొరకు నా కొరకు మౌనం భరించి నిన్ను నన్ను తండ్రితో ఐక్యపరచడానికి ఆయన చేసినటువంటి ఆ గొప్ప త్యాగమును ఒక్కసారి గుర్తు చేసుకో, ఒక్కసారి గుర్తు చేసుకో. గురువారం సాయంత్రము అప్పగించబడిన తర్వాత, రాత్రంతా తీర్పు జరిగిన తర్వాత ఉదయాన్నే ప్రజలందరూ వచ్చి కేకలు వేసి ఆ సిలువకే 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 అని అరుస్తున్నప్పుడు వారి కేకలే గెలిచెను అని ఉంది. వారి కేకలు గెలిచినాయి అని చెప్పి పిలాతు ఈ నిర్దోషి యొక్క అపరాధం నా మీదకి రావద్దు, ఈ దోషము నా మీదకి రావద్దు అని పిలాతు చేతులు కడుక్కొని ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని అప్పగించాడు యేసయ్యను. అప్పటి నుండి ఆయన మీద సిలువ మోపిస్తూ, కొరడాతు కొడుతూ, ఒక్కొక్క మాంసం ముద్ద ఎగిరి పడుతుంటే, రక్తము చిందుతుంటే, రక్తము కారుతుంటే, ఆ భయంకరమైనటువంటి పరిస్థితిలో ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్న వారు చాలాసార్లు బయటికి వెళ్ళి నీళ్లు తాగి వచ్చారు. ఇక్కడ మీరు బాటిల్లో పెట్టుకున్న వాళ్ళు నీళ్లు తాగి వచ్చారు, తాగారు, నేను కూడా తాగాను. భయంకరమైనటువంటి ఎండలో ఆయన బాధను అనుభవించాడు నీ కొరకు నా కొరకు. ఆయన ఒంటిలో ఉన్న రక్తమంతా కూడా నీ కొరకు నా కొరకు దారబోసాడు. ఆయన రక్తము చివరికి నీరుగా మారి వచ్చింది బయటికి. మీరు గమనించండి, ప్రక్కలో వీడు చచ్చాడా లేదా అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాడు ప్రక్కలో బల్లెంపుతోటి పొడిస్తే అక్కడి నుంచి ఏమొచ్చింది? రక్తము రావాల్సినటువంటి చోటు నుంచి నీరు వచ్చింది. ఆయన ఏమి దాచుకోలే, నీ కొరకు నా కొరకు సమస్తము నర్పించాడు, సమస్తము త్యాగం చేశాడు. ఆ సన్నివేశాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. అది ఎలాంటి ప్రేమ? దేవుని ప్రేమ, అగాపే ప్రేమ. ఇలాంటి ప్రేమ ఎక్కడ దొరుకుతుంది? ఎవరి దగ్గర దొరుకుతుంది? ఇంతగా ప్రేమించిన దేవుణ్ణి మనం ఏం చేస్తున్నామంటే నిర్లక్ష్యం చేస్తున్నాం. మరలా మరలా ఆయనను సిలువకేస్తున్నాం. మన పాపములను బట్టి, మన అపరాధములను బట్టి, మన దోషములను బట్టి ఆయన ఎప్పుడో సిలువకు వేయబడ్డాడు. అయితే ఇప్పుడు మరలా మరలా నీ మాటలు, నీ చేసే ప్రవర్తన, నీ యొక్క ప్రతి దానిని బట్టి, నీవు చేస్తున్న నిర్లక్ష్యమును బట్టి ఆయనను మరలా మరలా సిలువకేస్తున్నావు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ఎన్నిసార్లు ఆయనను సిలువకేస్తావు? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. కళ్ళు మూసుకుందాం. ఒకవేళ దేవా నిజంగా నీవు నా కొరకే ఈ లోకానికి వచ్చావు, ఇప్పుడు నేను రక్షణలోనికి వచ్చాను, నన్ను నీ సొత్తుగా చేసుకున్నావు, నీ ప్రజగా చేసుకున్నావు, నీ బిడ్డలుగా చేసుకున్నావు. నాకు జీవమునిచ్చిన దేవుడు, ఆరోగ్యమునిచ్చిన దేవుడు, నా వ్యాధిని తొలగించిన దేవుడు, నా కొరకు మౌనం భరించి నీ నీతి కిరీటం ఇచ్చావు, నీ పరిశుద్ధతనిచ్చావు. ఇంత చేసినటువంటి నీ కోసం అయ్యా నేనేమి చేయలేకపోతున్నా, నేను ఓర్చుకోలేకపోతున్నాయా, నేను ఓర్చుకోలేకపోతున్నా. నీవు నా కొరకు ఎన్నో ఓర్చుకున్నావయ్యా, ఎన్నో ఓర్చుకున్నావు. ఈ సన్నివేశం నీకు ఒకవేళ గుర్తుంటే, దేవుడు నీ కొరకు నా కొరకు పడినటువంటి ఆ త్యాగము లేక ఆ శ్రమ, ఆ బాధ ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకుంటే గనక నువ్వు ఇంకొకసారి తొందరపడి మాట్లాడవు, ఎవరితోనూ గొడవ పడవు. క్షమించే మనసు నీకు వస్తుంది, క్షమించే హృదయం నీకు వస్తుంది, ప్రేమించే హృదయం నీకు వస్తుంది. ఎందుకనంటే దేవుడు ప్రేమ కలిగిన వాడు, ఆయన ప్రేమించాడు. మనం ఒకప్పుడు శత్రువులంగా దేవుని ఎదుట ఉన్నాం. ఒకప్పుడు మనము దూషకులుగా ఉన్నాం, పాపము చేసినటువంటి వారముగా ఉన్నాం. దేవాది దేవుడు నిన్ను నన్ను కనికరించి ప్రేమించినాడు. తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించినాడు. దేవుడు అంటున్నాడు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు నశింపక నిత్య జీవము పొందును. ఈరోజు యేసయ్యను నువ్వు పూర్తిగా నమ్మినట్లయితే, ఆయనలో నువ్వు పూర్తిగా విశ్వాసం ఉంచినట్లయితే నీకు నిత్య జీవం ఉంటుంది. ఈ త్యాగము ఎవరు చేయలేదు నీ కోసం, నా కోసం. ఎన్నోసార్లు మనం దూషించాం, ఎన్నోసార్లు దేవుని ప్రేమను అర్థం చేసుకోలేదు. కానీ దేవాది దేవుడు మరొక్కసారి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన శాశ్వతమైనటువంటి ప్రేమతోటి నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ ప్రేమ ఎక్కడ నీకు దొరకదు, ఏ మనుషుని దగ్గర నీకు దొరకదు. ఒక్కసారి ఒక్కసారి దేవా, నా కోసం మౌనముగా ఉన్నావయ్యా, నా కోసం ఎన్నో భరించుకున్నావు తండ్రి. నేను పొందవలసిన శ్రమ, శిక్ష నీవు పొందుకున్నావు. యేసు ప్రభు స్థానంలో మనం ఉండాలి, కానీ నీ నా స్థానమును ఆయన తీసుకున్నాడు. నీ కొరకు నా కొరకు ఆయన శ్రమను అనుభవించాడు. నిన్ను నన్ను గెలిపించడానికి, నిన్ను నన్ను మరణం నుంచి తప్పించడానికి, నరకము నుంచి తప్పించడానికి దేవాది దేవుడు ఈ లోకంలో తన ప్రియ కుమారుని పంపించినాడు. ఆ ప్రేమ నిజమైన ప్రేమ, త్యాగపూరితమైనటువంటి ప్రేమ, శాశ్వతమైనటువంటి ప్రేమ. స్తోత్రం, హల్లెలూయా. Jesus, thank you Lord.
ధరలోని ప్రేమలన్నీయు స్థిరము కావు కరిగిపోవును, క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. అందరం కలిసి పాడదాం. ధరలోని ప్రేమలన్నీయు స్థిరము కావు కరిగిపోవును, క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, అది భువి అందించు.